మిత్రులందరికీ స్వాగతం. నా పేరు పద్మావతి. స్టోరీ హబ్లో ఇవాళ మనం వినబోయే కథ విజయ్ ఉప్పులూరి రచించిన మరియు ఒక మంచి కథను వినేద్దామండి. తీవ్రంగా ఆలోచిస్తూ గదిలో పచార్లు చేస్తున్న చలం ఒక్కసారిగా ఆగి తననే తేరిపారా చూస్తూ కూర్చున్న చిన్న వైపు తిరిగి గట్టిగా నిట్టూర్చి అన్నాడు. తలుచుకుంటేనే నా హార్ట్ బ్రేక్ అవుతుంది. ఏమైందిరా? ఆదుర్దాగా అడిగాడు చిన్న. తొందరలో తెలుగు లాంగ్వేజ్ డెడ్ అయిపోతుందని తెలుగుస్ అందరూ ఫీల్ అవుతున్నారు. నీకు ఇంకా తెలియదా? ఆవేశంగా అన్నాడు చలం. అప్పుడే వచ్చి గుమ్మం దగ్గర నిలబడి వాళ్ళ మాటలు వింటున్న చిట్టిని వాళ్ళు గమనించనే లేదు. డెడ్ అవడమేమిట్రా, తెలుగు భాష మృత భాషగా మారుతోందని అనలేవు? నీ సంకర భాష చిట్టిగాడు గాని విన్నాడంటే నీ పీక పట్టుకుంటాడు చిన్నగా నవ్వుతూ అన్నాడు చిన్న. ఒరేయ్, అనవసరంగా వాణ్ణెందుకు తలుచుకుంటావు? అర్జెంటుగా ఎంట్రీ ఇచ్చినా ఇవ్వగలడు ఉలిక్కిపడుతూ అన్నాడు చలం. చలం అనడం తడవుగా ముందుకు దూకి వాళ్ళకు ఎదురుగా నిలబడ్డాడు చిట్టి. హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరు మీ జోబులు కులాసాయే కదా? నవ్వుతూ పలకరించాడు. కుశల ప్రశ్నలు సరే, ఏమిటిలా ఊడిపడ్డావు? చొక్కా జేబును అరచేత్తో మూస్తూ అడిగాడు చలం. మీరిద్దరూ నా నామజపం చేస్తున్నారని కర్ణపిశాచి నా చెవిలో గుసగుసలాడింది. వెంటనే ప్రత్యక్షమయ్యి ఉద్ధరించకపోతే మీరు నొచ్చుకుని తొందరపడి మీ జేబు బరువు ఎక్కడో దించేసి డబ్బు వృధా చేస్తారేమోనన్న భయంతో రాక తప్పలేదు తిరిగి నవ్వులు చిందిస్తూ అన్నాడు చిట్టి. ఆ భయమేమీ అక్కర్లేదు, నో ప్రాబ్లం. మా ఇద్దరివి ఎంటీ పాకెట్లే. నువ్వు ఎన్ని నాటకాలు ఆడినా ఈసారి నీకు అప్పు పుట్టే ఛాన్సే లేదు హేళనగా బదులిచ్చాడు చలం. ఒరే చిట్టి, నా జేబులోనూ చిల్లి గవ్వ కూడా లేదు మరింత వెటకారం చూపించాడు చిన్న. గవ్వలెవడికి కావాలరా, చిన్నప్పుడు ఏరుకున్నవే నా దగ్గర బోలెడున్నాయి చిరాగ్గా చూస్తూ అన్నాడు చిట్టి. మరేం కావాలి? అప్ప? అప్పు రేపు బిగ్గరగా నవ్వి అన్నాడు చిన్న. అప్పు ఎల్లుండి తనేమీ తీసిపోలేదన్నట్లుగా వంతపాడాడు చలం. అబ్బా, అప్పెవడు అడిగాడురా మిమ్మల్ని? అనవసరంగా నన్ను అపార్థం చేసుకుంటున్నారు. అప్పు అడగడం మానేసి చాలా గంటలైంది దీనంగా చూస్తూ అన్నాడు చిట్టి. నిజంగానా? ఒక్కసారిగా ఆశ్చర్యం ప్రకటించారు ఇద్దరు. నిజంగానేరా, మీ జోబుల మీద ఒట్టు. అమ్మయ్యా, బ్రతికించావు. నిజానికి పాకెట్లో 3 500 నోట్లున్నాయి. వాటికి ఎక్కడ రెక్కలు వచ్చేస్తాయేమోనని అనవసరంగా భయపడి చచ్చా దీర్ఘ విశ్వాసం విడుస్తూ అన్నాడు చలం.
ఒరేయ్ చలం, తొందరపడి మాయాబజార్ సత్యపీఠం ఎక్కేశావు రోయ్, మాయలో పడిపోకు, జాగ్రత్త. వీడేదో కుట్ర చేస్తున్నాడని నాకు అనుమానంగా ఉంది కంగారుగా అన్నాడు చిన్న. కుట్ర? చాచా, తప్పురా. అప్పులు అడిగితే మిత్రద్రోహులు చేసే పని అది. విరాళం అడిగే నా బోటి స్నేహబంధులు చస్తే చెయ్యర్రా వెధవ పని చెంపలేసుకున్నాడు చిట్టి. విరాళమా? అదేంటి మళ్ళీ? ఇద్దరు మిత్రులు ఒకేసారి అడిగారు. ఒరే, చందాకొచ్చి జోబు దాచే మనిషిని కాదు నేను. అవతల మా పిల్లాడి పుట్టినరోజు దగ్గర పడుతోంది. ఘనంగా జరిపించటానికి ఇప్పటికే కొందరు దాతలు ముందుకొచ్చారు. మీరు సాయం చేస్తే వాడి చేత కేక్ కట్ చేయిస్తా. ఓష్, అంతేనా? అప్పంటే భయం కానీ డొనేషన్ అంటే బెదిరెందుకు? నో ఫియర్. ఎంత ఇయ్యమంటావు అడుగు, నో ప్రాబ్లం ధీమాగా అన్నాడు చలం. ఒరే చలం, దూకుడొద్దురా, వీడు మనకి బ్రెయిన్ వాష్ చేస్తున్నాడురా. వీడికి అసలు ఇంకా పెళ్ళే అవ్వలేదన్న సంగతి మరిచావురా ఆందోళనగా అరిచాడు అవును కదా, నా మతి మండిపోను, వీడికి పెళ్ళే కాలేదు కదూ. ఒరే చిట్టి, ఏంట్రా ఇది, నీకు పెళ్ళెప్పుడయింది? నాలుగు ఖర్చుకుని గదమాయిస్తూ అడిగాడు చలం. స్వచ్ఛమైన బ్రహ్మచారినిరా, నన్ను శంకిస్తే కళ్ళు పోతాయి. నిజంగా నాకు పెళ్ళైతే మిమ్మల్ని పిలవకుండా చేసుకుంటానురా. హరి హరి చెవులు మూసుకుంటూ నాటకీయంగా అన్నాడు చిట్టి. అలారా దారికి, పెళ్ళి కాకుండానే నీకు కొడుకెక్కడి నుంచి పుట్టుకొచ్చాడ్రా చిట్టి తండ్రి గుర్రుగా చూస్తూ అన్నాడు చిన్న. That's it, అలా అడుగు, చెప్పరా చిట్టి ఇద్దరిని జాలిగా చూస్తూ చిన్నగా నిట్టూర్చి చెప్పాడు చిట్టి. సరే చెబుతారా, వినండి. నా ప్రాణమిత్రులు మీరు. మీ జేబు సహకారంతోనే రేపో మాపో నాకు పెళ్ళవుతుంది. ఆ తర్వాత ఎలాగూ నాకు కొడుకు పుడతాడు కదా. ఆగి ఓరగా చూశాడు చలం వైపు. కదా అనాలోచితంగా అనేశాడు చలం. పుట్టగానే వాడు ముందు కెవ్వుమంటాడు, తర్వాత కిలకిలా నవ్వుతాడు, కేరింతలు కొడతాడు, కొన్ని రోజులకి బోర్ల పడతాడు కదా. మళ్ళీ ఆగి చలం వైపు చూశాడు చిట్టి. కదా పాములాడించేవాడు పాములా తలాడిస్తూ స్పందించాడు చలం. ఇక పాకడం మొదలు పెడతాడు నా చిట్టి తండ్రి. తర్వాత తప్పటడుగులు వేస్తాడు, ముద్దు ముద్దుగా మాటలు వస్తాయి. అప్పుడు వాడి పుట్టినరోజు పండగ వస్తుంది. కేకు మీద కొవ్వొత్తి పెట్టి ఊదించవా అన్నట్టు దీనంగా చూస్తాడు నా వైపు. అప్పుడు ఈ బీద తండ్రి గుండె తరుక్కుపోతుంది కదా. తన గుండెను కూడా ఎవరో నలిపినట్లు ఫీల్ అయిపోతూ కదా అనేశాడు చలం అప్రయత్నంగా. ఈ తతంగమంతా గంటు ముఖం పెట్టుకొని వీక్షిస్తున్న చిన్న పెదవి కదపలేదు. ఇదెంత దూరం పోతుందో చూద్దామనుకుంటున్న వాడిలా ప్రేక్షక పాత్ర వహించాడు. అప్పుడు విరాళాల సేకరణ తప్పదు కదా రెచ్చిపోతూ అన్నాడు చిట్టి. కదా తల ఊపాడు చలం.
అప్పుడు ఒక కుచేలుళ్ళ నీ దగ్గరకొస్తా, మైనస్ అటుకులతో. ఒరే చిట్టి, నీ కంటికి నేను ఎలా కనపడుతున్నానురా? నీ కథలో లొసుగులు కనిపెట్టలేననుకున్నావురా? ఒక్కసారిగా పూనకం వచ్చిన వాడిలా ఊగిపోతూ అరిచాడు చలం. అది అలా అడగరా చలం, కర్మకాలి వాడి మాయలో కూరుకుపోయావేమోనని భయపడ్డా. శభాష్, నీ తడాకా చూపించే గడియ వచ్చింది. ఇంకో ఆలోచన లేకుండా కడిగిపారే ఉత్సాహంగా అన్నాడు చిన్న. లొసుగులా? అవేంటి? అసలు చిన్న మాటలు విననట్టే నటిస్తూ చలం వైపు అమాయకంగా చూస్తూ ప్రశ్నించాడు చిట్టి. కొడుకన్నావు, బర్త్డే అన్నావు, అసలు నీకు కూతురు పుట్టదని గ్యారంటీ ఏమిటా? చావు తెలివి ప్రదర్శించాడు చలం. చలం అడిగిన చచ్చు ప్రశ్నకు గాలి తీసిన బుడగలా అయిపోయి నుదురు బాదుకున్నాడు చిన్న. అదేం కాదు, నాకు కొడుకే పుడతాడు, కావాలంటే బెట్టు కడతా. అదేమీ గమనించని వాళ్ళ ధీమాగా అన్నాడు చిట్టి. ఓవర్ కాన్ఫిడెన్స్కి ఒక లిమిట్ ఉండాలి. చెప్పు బెట్ ఎంత? ఆవేశపడ్డాడు చలం. ఆగరా చలం, నిన్ను ముంచేస్తున్నాడురా వాడు. ఇక నేను చూస్తూ ఊరుకోను అరచినంత పనిచేశాడు చిన్న. తిరిగి తనే కోపంగా చూస్తూ అన్నాడు. ఒరే చిట్టిగా, ఏంట్రా ఇది? వాణ్ణి పిచ్చివాణ్ణి చేసి ఆడుకుంటున్నావు. నువ్వు అసలు అప్పారావుగా ఉంటేనే బాగుండేది. అడగరా అప్పడుగు, నేనిస్తా, ఎంత కావాలి చెప్పు. అరే అనవసరంగా బీపీ పెంచుకోకురా చిన్న, వీడి సంగతి నాకు తెలియదా? వీడెంతవరకు పోతాడో చూద్దామని జస్ట్ టెస్ట్ చేశా అంతే. నిజంగా ఈ ఫ్రాడ్తో తెలిసి తెలిసి పందెం కాస్తాననుకున్నావా? నెవర్. ఆహాహా, తన తెలివి తక్కువతనం బయటపడకుండా నాలుక కరుచుకొని మాట మార్చాడు చలం. ఇప్పుడు అర్థమైంది కదరా చిట్టి, నీ బుట్టలో పడేవాళ్ళు ఎవరూ లేరిక్కడ. పిచ్చి వేషాలు మానేయి. నువ్వు పడ్డ శ్రమకి 10 విరాళం సమర్పిస్తా, అందుకని చెక్కేయి ఎగతాళిగా నవ్వాడు చిన్న. పద వేలే కదా అమాయకత్వం నటిస్తూ అడిగాడు చిట్టి. జోకులయ్యకరా చిట్టి, 10 అంటే వేలు కాదు 10 రూపాయలే. ఆట్టే జోకావంటే 10 పైసలు కూడా గిట్టవు హేళనగా అన్నాడు చిన్న. జోకులా? ఊహుహు, నా బ్రతుకే ఒక జోకైపోయిందిరా. సరే వెళ్తాలే గాని ఎలాగూ జోకు ప్రస్తావన వచ్చింది గనక ఒక జోక్ చెప్తా, వింటారా? హీనస్వరంతో అడిగాడు చిట్టి. వింటాం కానీ విన్నాక దానికి ఫీజు పే చేయమంటే మాత్రం చెయ్యంగాక చెయ్యం వెటకారంగా అన్నాడు చలం. కప్పం కూడా కట్టక్కర్లేదు, జోకు విని నవ్వులు విసిరితే చాలు రోషంగా చెప్పాడు చిట్టి. మళ్ళీ కుట్రేమీ లేదు కదా అనుమానంగా అడిగాడు చిన్న. బొత్తిగా లేదు, అనవసరమైన శంకలు వద్దు భరోసా ఇస్తున్నవాడిలా చెప్పాడు చిట్టి. అయితే వదులు మరి ఏకకంఠంతో అన్నారు చలం చిట్టి. వినండి మరి గొంతు సవరించుకుని మొదలుపెట్టాడు చిట్టి. అనగనగనగా ఒక చిన్న ఒక చలం.
ఒరే చిన్న, మన పేర్లే రోయ్ సంబరంగా అన్నాడు చలం. అవును మన పేర్లే, తేరగా దొరికాయి కదా, ఊరికే ఉబ్బిపోకు, వాడసలే గాలి తీసే రకం. ఒరే చిట్టి, ఇంతకీ నీ జోకులో వాళ్ళిద్దరూ ఎవర్రా? వ్యంగ్యంగా అడిగాడు చిన్న. వాళ్ళా? వాళ్ళిద్దరూ పిచ్చోళ్ళు తాపీగా చెప్పాడు చిట్టి. ఒరే మెంటల్ గాళ్లకు మా పేర్లు పెడతావురా? నిన్ను నిన్ను ఆపసోపాలు పడుతూ గుడ్లెర చేశాడు చలం. సారీరా, వాళ్ళు వాళ్లే, మీరు మీరే, మీరు వాళ్ళు కాదు, వాళ్ళు మీరు కాదు, సరేనా? చేతులు జోడించాడు చిట్టి. ఓకే ఓకే, ఇంతకీ జోకు చెప్పాడు చల్లబడుతూ అన్నాడు చలం. చెబుతా చెబుతా, జాగ్రత్తగా వినండి, విని కడుపుబ్బా నవ్వండి. ఏ ఒక పిచ్చోడు తన గుప్పెట మూసి నా గుప్పెట్లో ఏముందో చెప్పుకో చూద్దాం అని రెండో పిచ్చోడిని అడిగాడు. అప్పుడు రెండో పిచ్చోడు ఏమన్నాడో తెలుసా? ఏమన్నాడు? ఉత్సుకతతో అడిగాడు చలం. నీ గుప్పిట్లో ఏముంది అన్నాడు. అప్పుడు మొదటి పిచ్చోడు ఏమన్నాడో తెలుసా? చెప్పు. అమ్మ దొంగ, చూసి చెప్పేశావు కదూ అంటూ గోలపెట్టాడు. చలం చిన్న నవ్వు ఆపుకోలేకపోయారు. మనస్ఫూర్తిగా నవ్వేశారు. పైసా ఖర్చు లేకుండా పడి పడి నవ్వారు కదా. ఇంకో జోకు విసరనా? ఒరే చిట్టి, నవ్వింది చాలు. చలంగాడు సీరియస్ ప్రాబ్లంతో తల బద్దలు కొట్టుకుంటూ ఉంటే జోకర్లా సీన్లోకి ఎంటర్ అయ్యావు. బాగా ఎంటర్టైన్ చేసి రిలాక్స్ అయ్యేలా చేసావు. Thanks. ఇక దయచేసి ఎలా వచ్చావు అలా ఎగ్జిట్ అయిపో చిన్నగా చెప్పాడు చిన్న. అరే తీవ్ర సమస్య అన్నాక అదేమిటో తెలుసుకోకుండా ఎలా వెళ్తాన్రా? తెలుసుకొని ఏం ఉద్ధరిస్తావు? ఏదో నా చేతనైన సాయం చేస్తాను. అయితే చెబుతా విను. మన తెలుగు భాష కల్తీకి గుర్రై భ్రష్టు పట్టిపోతుందని, ఉనికి లేకుండా పోతుందేమోనని చలంగాడి ఆవేదన. భాష కల్తీ కావడమేమిటి? అర్థం కానట్లు నటించాడు చిట్టి. ఒరేయ్, దొంగ వేషాలు కట్టిపెట్టేయి. ఇంగ్లీషు మూలంగా మన భాష నానాటికి దిగజారిపోతుందన్న సంగతి నీకు తెలియనిదా? ఇక తప్పనిసరిగా కలగజేసుకుని కటువుగా అన్నాడు చలం. పక్కున నవ్వాడు చిట్టి. ఎందుకురా వికటాటహాసం? కోపంగా అన్నాడు చలం. ఆడలేక మధ్యలో అన్నట్టు ఉంటే నవ్వురాక మరేమొస్తుంది? అంటే తెలుగుని ఇంగ్లీష్ ఎప్పుడు చెడగొట్టలేదు. ప్రూవ్ చేయగలవా? చేస్తా, కానీ ముందు చిన్న బెట్టు కట్టాలి. కేవలం 500 రూపాయలు మాత్రమే. నేను రెడీ, ముక్కుపుటాలు 500 నోటు ఎగరేస్తూ చెప్పాడు చలం. అయితే శ్రద్ధగా విను. ఇంగ్లీష్ వాడికి ఒక పదం ఉపయోగించనిదే పూట గడవదు. జుట్టు పీక్కొని పిచ్చెక్కినంత పనవుతుంది. అదే తెలుగువాడైతే అదే అర్థానికిచ్చే తెలుగు పదం దైనందిన జీవితంలో చస్తే వాడడు. ఈ పదం పేరేమిటి చెప్పు చూద్దాం, కవ్విస్తున్నట్టు అడిగాడు చిట్టి. చాలే ఊరుకో, అలాంటి పదం ఉండటం అసాధ్యం. నువ్వు ఓడిపోవడం ఖాయం. నువ్వు ప్రూవ్ చేయగలిగితే ఈ 500 నోటు నీదవుతుంది. క్షణం ఆలోచించకుండా ఎదురుదాడికి దిగాడు చలం. అయితే చెబుతా విను. ఆ తెలుగు పదం పేరు మరియు, ఇంగ్లీష్లో అండ్.
నేను నా పెళ్ళాం అంటాం, నువ్వు నేను అంటాం, వాడు వీడు అంటాం, అది ఇది అంటాం. ఇంగ్లీష్ వాడు వాడి భాషలో అండ్ వాడాడని మనము నేను మరియు నా పెళ్ళాం, నా చొక్కా మరియు ఫట్లం, నా పాన పాత్ర మరియు పెదవి అంటామా? అంటే కృతకంగా ఉండదు. అందుకే మనం ఎప్పుడో ఎక్కడో తర్జుమాల్లో తప్ప మరియు విరివిగా వాడేయం. ఇప్పుడు చెప్పు, వాడి భాషను గుడ్డిగా వాడమని ఇంగ్లీష్ వాడు మనల్ని ఇరుకున పెట్టాడా? మనకి అవసరం ఉన్నా లేకున్నా విరివిగా ఇంగ్లీష్ పదాలు వాడటం ఫ్యాషన్ అయిపోయింది. ఒకసారి గుర్తు తెచ్చుకోండి, నేను ఇక్కడ అడుగుపెట్టిన దగ్గర నుంచి అక్కర్లేకున్నా మీరు ఎన్ని ఇంగ్లీష్ పదాలు వాడారో గుర్తు చేసుకోండి. ఇంకా పని కట్టుకుని ఇంగ్లీష్ని తిట్టుకోవడం ఎందుకు? ఎందరో మహానుభావుల కృషి ఫలితంగా ఒకప్పటి మన గ్రాంధిక భాష వాడుక భాషగా మారింది. పండితులకే కాక పామరులకే అందుబాటులోకి వచ్చింది. ఈ భాషను సవ్యంగా వాడితే చాలదా? తప్పు మనం చేస్తూ ఇంగ్లీష్ను తూలనాడటం భావ్యమా? మరో విషయం గుర్తు తెచ్చుకోండి. 100 ఏళ్ల పైచిలుకు చరిత్ర ఉన్న కన్యాశుల్కం నాటకంలో ఇంగ్లీష్ భాషా విన్యాసం మనం ఎరుగనిదా? నేటికీ మెచ్చి తరించనిదా? మన భాష ఒక జీవనది. కాలక్రమంలో ఒక ఇంగ్లీష్నే కాదు, ఎన్నెన్నో పరభాషా పదాలని సైతం తనలో ఇముడ్చుకొని నిరాటంకంగా ప్రవహిస్తూనే ఉంది, ఉంటుంది. కాకపోతే ఇటీవల వెర్రితలలు వేస్తున్న సినిమా, టీవీ మాధ్యమాల ఉచ్చారణ దోషాలు అరికట్టే బాధ్యత మనం వహించకపోతే మన భాషకు మనమే ద్రోహం చేసిన వాళ్ళం అవుతాం. లీలాగారు, సంధ్యాగారు, రేఖాగారు, రాధాగారు, గీతాగారు లాంటి పిలుపులతో నిత్యం మనల్ని చిత్రహింసలకు గురి చేసే కొందరు టీవీ యాంకర్లను వెగటుపుట్టించే యాసతో సినిమాల్లో నాయికా నాయకులకు డబ్బింగ్ చెప్పే కళాకారుల్ని సంస్కరించేందుకు మనం సత్వర చర్యలు చేపట్టకపోతే తెలుగు భాషను మృత భాషగా మార్చే పరిస్థితిని మనమే చేజేతులా తెచ్చుకున్న వారమవుతాం. మీరేమంటారు? అడిగాడు చిట్టి. చలం చిన్న అవునన్నట్టు తల ఊపారో లేదో ఉన్నట్టుండి కరెంటు పోయింది. అంతా చీకటి అలుముకుంది. కానీ మరో కొద్ది క్షణాల్లోనే తిరిగి వచ్చింది. చల్లం చిట్టి అక్కడ కనిపించకపోయేసరికి ఏడ్రా వీడు అని చిన్నాను ప్రశ్నించాడు. చిన్న చిన్నగా బదులిచ్చాడు, మాయం, వాడు మరియు 500 నోటు. ఎలా ఉంది మిత్రులు? మీకు గనక ఈ కథ నచ్చినట్లయితే షేర్ చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథలో మళ్ళీ కలుస్తాను. Thank you. నమస్తే.